అంటే బస్సు కలిసాను ఏమైంది నేను కంప్లైంట్ కూడా చేయను చేస్తారు అరే జగనే మేల రా బస్సులు నిలబెట్టిచ్చినాడు మీ బీజేపీ గవర్నమెంట్లో బస్సులు తగలు నా అంతకనే నీచే ఉందరా ఏమైంది మూడు వందలు పోతేనే ఆ పోతే ఏర్చలే ఇది ఎడతాను నేను అదే కొద్దిగా అనకూడదు నేను తప్పు వాళ్ళు చాలా మంచి అవుతుంది తగ్గు ఏదో ఉంటే ఆ మాట వాడతాం మీకు నాకు తెలియదు ఇంక తగ్గు మాట ఐ డోంట్ వాంట్ ఇన్సల్ట్ థర్డ్ జెండర్ ఐ గివ్ లాట్ ఆఫ్ రెస్పెక్ట్ ఆ కాసి ఏం చేసుకున్నావరా ఏం చేసుకున్నారు లే జగన్ రెడ్డి మేలు కదా మంచోడు జగన్ రెడ్డి మేలు కదా మంచోడు నా బస్సు కార్మీ లేదు బస్సు నిలబెట్టిచ్చినట్టు నిలబెట్ ఆ పోతే పది లక్షలు పోయిపోతు ఆరు లక్షలు పోతుంది మీరు చేతగాని నాకు కొడకల్లారా చేతగాని నా కొడక్కల్లారా అంటారా ఏం పెట్టారు బస్సు ఇంకో బస్సుకి వస్తారా కాల్చిపో వర్సం పెట్టినాడే రే నేనే భయపడతాను సిగ్గురే నా కొడకల్లారా ఏం చేస్తారా బస్సు కాల్చారా అయిపోయింది ఏమైంది వస్తుంది రే అదే మా డ్రైవర్కి చిన్న ఎందుకంటే కోర్టులో ఉంది జనవరికి వస్తే నేను మామూలుగా పాత బస్సులు పది లక్షలు అయితే వాళ్ళు ఐదు లక్షలు ఇస్తారు ఇస్తానంట ఎందుకంటే ఇన్నేళ్ళు నాకు పని చేసినారట ఒక జీవితం నాశనం చేసినారట ఏమైందిరా చెప్తేనే థర్డ్ కదా తప్పు నా కొడుకులు షార్ట్ సర్క్యూట్ కాదు అని బస్సు అంతా ఆ హీట్ పైన పడేది ఓ షార్ట్ సర్క్యూట్ నేను రాసుకునే రాసుకో